ప్రియమైనటువంటి స్నేహితులందరికీ కూడా నజరేయుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామములో వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, దేవుని వాక్యము చాలా స్పష్టంగా మాట్లాడుతున్నారు. ఆయన కటిక చీకటిలోనికి దారితీసి దాన్ని నన్ను నడిపించున్నాడని దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తున్నాము. ఇప్పటికి చాలామంది కామెంట్ సెక్షన్లోనికి వచ్చి మరి రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. అయితే ఈ రోజున మనము సత్యవాక్యాన్ని మనం గమనించడం ఎంతైనా మంచిదండి. అది వదిలిపెట్టి మనం ఏదో మనకు తోచిన రీతిగా మనం మాట్లాడుకోవటం అనేది అది ఎంత మాత్రం కూడా సబబు కాదు. ఎందుకంటే మానవుడు స్వతహా పాపి అనే సంగతి అందరికి కూడా అర్థమవుతూ ఉన్నటువంటిది ఉంది. మరి పాపంను గూర్చి దైవగ్రంథము చాలా స్పష్టంగా మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారంటూ దైవగ్రంథం సెలవిస్తుంది. మరి పాపం అనేది ఆదికాండంలో 3వ అధ్యాయంలో ప్రారంభించిందని మరి మనకు ఆ పండితులంతా చాలా గొప్ప గొప్ప వాళ్ళు కూడా చెప్తున్నారు. ఎక్స్ పాస్టర్ గారు, ఎక్స్ క్రిస్టియన్స్, ఇలా చాలామంది చెప్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు. అయితే మరొక గుంపు ఏంటంటే, మేము ఏం పాపం చేయలే, మాలో పాపం లేదు, మేము చాలా శుద్ధపోస్తున్నాం అని చెప్పే గుంపు మరొక గుంపు చూస్తూ ఉన్నాము. అయితే ఏది ఏమైనప్పుడు కూడా సత్యాన్ని ఒప్పుకోవటానికి మనకి ఏం లేదంటే శక్తి లేదండి. అందుకనే సత్యానికి విరోధంగా మనం అందరము మాట్లాడుతున్నాం. ఏం చేయాలి మనం అంటే, మనం కూర్చుని కాగితం పెన్న పట్టుకుని మంచి చెడులు అంటే ఊహ తెలిసినప్పటి నుంచి మనం చేసినటువంటి పాపాలను ఏం చేయాలంటే లెక్క వేయటం, లెక్క వేసుకోవాలి ఒకసారి. ఏదైనా కామెంట్ సెక్షన్లో ఎవరున్నా కానీ వాళ్ళందరూ కూడా ఒకసారి లెక్క వేసుకుంటే, మరి ప్రతి 24 గంటల్లో సగటున 15 గంటలు మనము మెలకువగా ఉంటాం, మరి పనిచేస్తూ ఉంటాము. మరి మనము అంతా కూడా ప్రజ్ఞ కలిగి ఉంటామంటాం. మరి ఆ 15 గంటల్లో ఒకవేళ మనం 2 పాపాలే చేసామనుకుందాం, కేవలం 2 పాపాలు చేసామని అనుకుంటే మరి ఇదేమీ అన్యాయమని అనుకోవడానికి కూడా లేదు. కనీసం 2 పాపాలు అంటే 2 అతిక్రమాలైనా మనం చేసుంటాం కదా. మరి దేంట్లో అంటే మన యొక్క మాటలోను, క్రియలోను, ఆలోచనలోను దేవునికి విరోధంగా పాపం చేసి ఉంటామని మనం ఏం చేయాలంటే గుర్తుంచుకోవాలి. మనం మెలకువగున్న నీ జీవితకాలంలో ప్రతి గంటలో మాట, క్రియ, తలంపు ద్వారా మరి 2 పాపాలు చేసి ఉండి ఉంటాము అని అనటంలో అతిశయోక్తి లేదండి. అతిశయోక్తి ఏం కూడా లేదు. అయితే ఇక్కడ గమనించినట్లయితే ఇప్పుడు మనకున్నటువంటి వయసును బట్టి మరి ఆ ప్రతిరోజుకి 2 పాపములు అంటే ఇప్పటికి ఎన్ని పాపాలు చేస్తుంటాం? అయితే ఒకసారి మనము దీన్ని లెక్కేసుకుంటే ఒక రోజుకి 15 గంటలు మనం మెలకువగా ఉండే కాలంలో ప్రతిదినము మరి గంటకి 2 పాపాలు లెక్కన 30 పాపాలు చేస్తాము. 30 పాపాలు చేస్తాం అనుకుందాం ఒక రోజుకి. ఒక వారంలో 210 పాపాలు, ఒక నెలలో 840 పాపాలు, అలాగే ఒక సంవత్సరంలో మరి 10,080 పాపాలు. అంటే ఒక గంటకి ఆ 2 పాపాలు మనం లెక్కేస్తే ఈ లెక్కంతటిని ముగించి క్లుప్తంగా చెప్పాలంటే స్వల్పంగా మనం కొంచెం ఎక్కువ తక్కువ చూస్తే మన జీవితకాలంలో 10 సంవత్సరాలకి 1,00,000 పాపాలు చేస్తుంటాం. అంటే మనకు మాటలోను, క్రియలోను, ఊహలోను, మరి ఆలోచనలోను మనం అసలు దేవునికి విరోధంగా జీవించలేదంటారా? దేవునికి విరోధంగా మనము మాట్లాడలేదంటారా? కనుక ఈ లెక్కను ఒకసారి మనము ప్రశాంతంగా గమనించాలండి. ఈ 15 గంటల్లో ఎన్నెన్ని అతిక్రమాలు చేస్తుంటాం, ఎన్ని చెడ్డ ఆలోచనలు వచ్చి ఉంటాయి, ఎన్ని తలంపులు వచ్చి ఉంటాయి. ఇవన్నీ కూడా పాపాలేనండి. వీటన్నిటిని మనం ఏమంటున్నామంటే ఆ పాపాల లిస్టులో మనం చూడొచ్చండి. కనుకనే ఇక్కడ గమనిస్తే దీన్ని ఖచ్చితంగా మనం గమనిస్తే యథార్థ పరులుగా మనం మన జీవితాల్లో ఎన్నో గంటలు, ఎన్నో దినాలు మానక పాపం చేయలేదని ప్రశ్నించవచ్చు. మనం యథార్థంగా ఒకసారి ఆలోచన చేస్తే మనకి నిజమే అనిపిస్తూ ఉంటుంది. అంతేకాదు మరి మనం లెక్కించినటువంటి వాటికంటే 10 రెట్లు ఎక్కువే మనం చేసి ఉండొచ్చు. కానీ మనము ఏం చేస్తామంటే స్వనీతిని విడిచిపెట్టకుండా సొంత నీతి బట్టి మనం ఏమంటామంటే నేను మరీ అంత చెడ్డవాడిని కానండి అని ఏం చేస్తామంటే మనము ఆ గర్వంతో తలస్తూ ఉంటాం. మీరు అనుకున్నంత కాదులేండి, రోజుకి 30 కాదులేండి, లేకపోతే 20 కాదులేండి అంటూ మనం మాట్లాడుతుంటాం. కనుక నేను ఇక్కడ గమనిస్తే గర్వాన్ని వదిలిపెట్టండి, పిరికితనాన్ని మానేసి సత్యాన్ని ఏం చేయాలంటే మనం మాట్లాడాలి, సత్యాన్ని ఒప్పుకోవాలండి. అందుకని ఇక్కడ గమనిస్తే ఈ మాటలన్నీ ఎక్కడి నుంచి వస్తాయంటే, అది కాదులేండి, ఇదండి, ఇది కాదులేండి, అదండి అని వచ్చే మాటలు అపవాది దగ్గర నుంచి వస్తూ ఉంటాయి. వాడు ఎవడంటే అసత్యానికి జనకుడు. కానీ వాడి మాటలు లెక్క పెట్టద్దు. వాడు అంటాడు, లేదు నువ్వు చాలా మంచోడు, ఇవి నువ్వు ఒక్కడవే చేస్తున్నావేటి, అందరికీ అలాంటి తలంపులు ఉంటాయి అని అంటూ ఉంటారు. కనుక మనం ఎంత మాత్రం కూడా పాపం చేయలేదు అని ఎంత మాత్రం కూడా మనం చెప్పలేమండి. ఖచ్చితంగా మనం ఎవరు అంటే పాపం చేసినటువంటి వారము. మనమందరము ఎలాగున్నాము అంటే గుడ్డివారంగా, చెవిటి వారంగా, మోగవారంగా మనము నిద్రిస్తూ మనలను మనం ఎరుక్క చచ్చినటువంటి వారంగా మనం ఉన్నామండి. నిజంగా మన పాపాల లిస్టును మనము గ్రహించలేక చచ్చినటువంటి స్థితిలో మనం ఉన్నాము అని పరిశుద్ధాత్మ తప్పకుండా మనకి చెప్తుంది. అంటే ఒక మనిషి మనతో మాట్లాడితే ఈ విషయాల్ని మనము కేర్ చేయలేం కానండి ప్రియులారా. పరిశుద్ధాత్ముడు మాత్రమే మనల్ని ఏం చేస్తాడంటే మన పాపాలని ఒప్పుకునేలాగా చేయగలిగినటువంటి వాడుకున్నాడు. పాపమును గూర్చి మనల్ని ఒప్పింపజేసేది ఏంటంటే పరిశుద్ధాత్మ శక్తి మాత్రమే ఒప్పింపజేస్తుంది. అందుకే మనలో పరిశుద్ధాత్మ ఉండదు కనుక, మనకు మనసాక్షి చచ్చిపోయిందిగా ఉంటుంది కనుక మనం చెప్తాం నాలో పాపం లేదని చెప్తాం, నేను పాపం చేయలేదని చెప్తాం, చివరికి నేను పాపాన్ని ఒప్పుకోనని కూడా చెప్తూ ఉంటాం. అదే ఇక్కడ గమనిస్తే చివరికి ఆ వ్యక్తికి నరకాన్ని చూపించినా కానీ ఏం చేయడంటే దాంట్లోంచి అమ్మో నరకం ఉన్నదా, ఇక్కడి నుంచి దూరంగా పారిపోతాను అని అనడంటండి. మరి పరలోకాన్ని చూపించినా కానీ అయ్యో ఇది పరలోకమా, సరే దాన్ని వెతుకుతాను అని అన్నాడంటండి. మరి హెచ్చరించి అతని నోటిని మరి కదిలించినా కానీ అతడు ఏం చేయడంటే కదల్చబడడు అంటూ మనం గమనించాలి. ఎందుకనంటే ఈ రోజున ఒక మనిషి ఒప్పింపబడాలి, ఒక మనిషి మరి పాప క్షమాపణ పొందుకోవాలంటే అది పైనుండి రావాలండి శక్తి. దాన్నే పరిశుద్ధాత్మ శక్తి అని అంటాం. మరి పరిశుద్ధాత్మ యొక్క పని ఏంటంటే మానవుని యొక్క నిజస్థితిని తెలియజేయటమే పరిశుద్ధాత్మ యొక్క పనండి. కనుక మనం చెప్పేదంతా రైటే. ఏంటంటే నేను ఏ పాపం చేయలేను, నేను చాలా మంచివాడిని, మీరు అనుకున్నంత కాదు, మీరే నేను అనుకున్నంత కాదు. అందుకే మనం ఏంటంటే రివర్స్ పంచులు వేస్తూ ఉంటారు, పాపి మేం కాదు నువ్వే పాపి, మరి మేము ఒప్పుకుంటున్నాం పాపి అని. నాలాంటి వాళ్ళు చాలామంది ఒప్పుకుంటారు. మరి ప్రతివాడు కూడా పరిశుద్ధాత్మ శక్తి ఎవరైతే పొందుకుంటారో, పరిశుద్ధాత్మ ద్వారా ఎవరైతే తాకబడతారో వాళ్ళందరూ చెప్తారు నిజమే అండి మేము పాపులమని. మరి గమనించినట్లయితే ఈ పాప స్వభావం అనేది మనకి కనిపించినప్పుడు ఖచ్చితంగా మనం ఏం చేయాలంటే గుర్తించాలి మన బలహీనతని, దుష్టత్వాన్ని, మరి చెడిపోయినటువంటి మన మనసును గుర్తించవలసినటువంటి వారు ఉన్నాం.
మరి మనం ఎప్పుడు ఆ ప్రయత్నాన్ని చేయగలుగుతామంటే మనం పాపులమని గుర్తిస్తానే మనము ఆ పరలోకం వరకు చూడగలుగుతూ ఉంటాం. అయితే భక్తుడు ఏమంటున్నాడంటే, నేను అపవిత్రుడును, అపవిత్రుడును, దేవా పాపినైనా నన్ను కరుణించు అని ఆ దావీదు భక్తుడు అంటున్నాడండి. అంతేకాదు యెషయా కూడా అంటున్నాడు, అయ్యో నేను అపవిత్రుడిని అని చెప్తున్నాడు. కనుక నిజంగా మన యొక్క ఆత్మను మనం ప్రేమిస్తే, మన ఆత్మను రక్షించుకోవాలనుకుంటే, మన ఆత్మ అశుద్ధంతో ఉంది, అపవిత్రతో ఉంది అని మనం అనుకుంటే ఖచ్చితంగా ఏం చేస్తామంటే మనం జాగ్రత్త వహించాలండి. పాపినని గుర్తించి మనలో కలిగినటువంటి ఆ భావము ఏంటి? ఆ భావం అంటే ఇలా రక్షింపబడాలి అనే దాని గురించి ఖచ్చితంగా మనం జాగ్రత్త వహించాలి. మరి అయితే సాతానుడు ఏం చెప్తాడంటే, ఏం లేదు, కాలుతో తొక్కేయండి, దాంట్లో ఏమీ లేదు అని సాతానుడు నిన్ను నన్ను ఏం చేస్తాడంటే మోసం చేస్తూ ఉంటాడు. వాళ్ళంతా అలాగే చెప్తూ ఉంటారు, ఏం పెద్ద విశేషం కాదు అంటూ సాతానుడు మోసం చేస్తూ ఉంటాడు. కనుక దయచేసి సాతానుడిచ్చే సలహాను ఏం చేయొద్దంటే ప్రియులరా, ఆ సలహాను ఆలకించొద్దండి. ఇక్కడ గమనిస్తే ప్రియులరా, ఒక విషయాన్ని మనం గమనించాలి. దేవుని యొక్క వాక్యాన్ని మనము ఎరగవలసినటువంటి వారు ఉన్నాము. ఆ యెషయా గ్రంథాన్ని మీరు 65వ అధ్యాయం అంతా చదివితే మీకు ఎన్నో సంగతులు అర్థమవుతూ ఉంటాయి. మనకి ఎలాగుంటుందంటే, బైబిల్ గ్రంథాన్ని మనం ఆలోచన చేసినప్పుడు ఇదంతా ఒక సీరియల్, టీవీలో ఉన్నటువంటి సీరియల్ ప్రకారంగా మనం ఆలోచన చేస్తుంటాము. ఓ లాస్ట్ ఎపిసోడ్ అయిపోయింది, ఇప్పుడు మరలా కొత్త ఎపిసోడ్ వచ్చింది, ఈ ఎపిసోడ్లో ఏం జరిగింది అలా అంత సీరియల్ అనుకుంటాం. కానీ అట్లా కాదు. దేవుని యొక్క ప్రవచనం అనేది వర్తమాన భూత భవిష్యత్ కాలాలకు సంబంధించిందిగా ఒకే అధ్యాయంలో మూడు రకాలుగా ఉంటుంది. జరిగిపోయింది ఉండొచ్చు, జరుగుతుందో ఉండొచ్చు, జరగబోయేది కూడా ఉండొచ్చు. ఎందుకంటే అది దేవుని యొక్క ఆత్మ ద్వారా, ఆత్మ ప్రేరేపణ ద్వారా అవన్నీ కూడా రాయబడినటువంటివి ఉన్నాయి. కానీ ఇక్కడ ఈ యొక్క యెషయా గ్రంథం, ఒకవేళ సహోదరుడు చెప్పిన రీతిగా యెషయా గ్రంథము 65వ అధ్యాయంలోనికి, ఎందుకంటే నేను ఎక్కువ టచ్ చేయటానికి సిద్ధంగా లేను ఈ సమయంలో, యెషయా గ్రంథము 65వ అధ్యాయము ఏం మాట్లాడుతుంది అనేది ఇక్కడ ఒకసారి మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, నా యొద్ద విచారణ చేయని వారిని నా దర్శనానికి రానిచ్చితిని అంటున్నాడు. ఆ దేవుణ్ణి ఎరగనటువంటి వారిని రానిచ్చినాడు. రెండోది, నన్ను వెదకిన వారికి నేను దొరికినాను, నేనున్నాను, ఇదిగో నేనున్నానని నా పేరు పెట్టబడిన జనముతో చెప్తున్నాను. తమ ఆలోచనలను అనుసరించి చెడు మార్గమున నడుచుకొంచు లోబడనొల్లని ప్రజల వైపు దినమంతా నా చేతులు చాపుచున్నాను. వారి తోటలో బల్యార్పణం అర్పించి ఇటుకల మీద ధూపం వేయుదురు, నా భయం లేక నాకు నిత్యము కోపం కలుగజేయుచున్నారు అంటూ వారు అలాంటి వారి అందరి కొరకు కూడా ఆయన మాట్లాడుతూ ఆయనకు ప్రేమను వెల్లడి చేస్తున్నాడండి. చేస్తూ ఏమంటాడు, వాళ్ళ పరిస్థితి ఏంటంటే సమాధుల్లో కూర్చుంటూ స్థలాలు ప్రవేశిస్తూ ఆ పంది మాంసం తీస్తూ ఉంటారు. అసహ్య పాకాలు వారి అంటే అసహ్యమైనటువంటి ఫుడ్ ఐటమ్స్ వారి యొక్క ఇళ్లలో ఉంటాయి. మరి అంతేకాదు వారు అంటారు, వాళ్ళు ఏమంటారంటే మా దగ్గరికి రావద్దు, దూరంగా ఉండు, నీకంటే మేము పరిశుద్ధులమని చెప్తారు. వీరు నా నాసిక రంధ్రాలకు పొగలాగా దినమంతా మండుచుండు అగ్నిలాగా ఉన్నారని దేవుడు మాట్లాడుతున్నాడు. ఆ యెహోవా ఇలా సెలవిస్తున్న నా ఎదుట గ్రంథంలో అది వ్రాయబడి ఉన్నది, ప్రతీకారం చేయక నేను మౌనంగా ఉండను. ఇవన్నీ మాట్లాడుతూ చివరగా మనం గమనిస్తే సహోదరుడు చెప్పిన రీతిగా ఈ యొక్క 20వ వచనం 21వ వచనం ఇవన్నీ మనం చూస్తే, యెరూషలేమును గురించి ఆనందిస్తాను, జనుల గురించి హర్షిస్తాను, ఆ రోదన ధ్వనియు విలాప ధ్వనియు దానులేక వినబడవంటే ఇదంతా ఆ నూతన యెరూషలేం గురించండి. పరలోకంలో మరి 1000 ఏండ్ల పరిపాలన భూమి మీద జరిగేది. అంతటా కొత్త ఆకాశమును కొత్త భూమిని చూసిందని బైబిల్లో రాయబడింది. ఈ యొక్క పరలోక సంబంధాలు అక్కడ దేవుని యొక్క పరిపాలన ఎలాగుంటుంది, మనకు రామరాజ్యం గురించి చెప్తూ ఉంటారు, కానీ యేసు రాజ్యం ఎలాగుంటుంది అనేది ఇక్కడ వివరిస్తూ ఉన్నటువంటి వాడుకున్నాడు. ఇక్కడ ఎవరు ఉంటారంటే అల్పాయుష్యుతో ఉండే వాళ్ళు ఉండరు. 20 వచనము, కాలము నిండని ముసలివారు ఉండరు, బాలురు 100 సంవత్సరముల వయసు గల వారై చనిపోతారు. అంటే బాలురు ఏం చేస్తారు, చనిపోతూ ఉంటారు ఈ లోకంలో. కానీ అట్లా కాదు, వాళ్ళకి ఇంత వయసు వస్తుంది, ఇలాగ ఉంటారు. ఈ లోకంలో పాపాత్ముడై శాపగ్రస్తుడైనటువంటి వాడు సహితము మరి మారు మనసు పొంది రక్షణ పొంది వారి పాపాలు ఒప్పుకొని యేసు నామములో వాళ్ళు రక్షింపబడితే వారి ఆత్మను కాపాడుకుంటే వాడు 100 సంవత్సరాలు బ్రతుకుతాడు. అంటే 100 అంటే సంపూర్ణమనే అర్థం అండి అక్కడ. కొన్ని కొన్ని అర్థాలు ఇక్కడ ఉంటాయి. కనుక జనులు ఇండ్లు కట్టుకుని వాటిలో అంటూ ఆయన ఒక ఉపమానాన్ని మనకి తెలియచేస్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు. వాళ్ళు వృధాగా ప్రయాసపడరు, అపాయం నొందరు, మరి పిల్లల్ని అపాయం నొందడే పిల్లలు కనరు అంటూ వారి గురించి అంతా పరలోక సంబంధమైన సంగతులన్నీ కూడా దేవుడు తెలియజేస్తున్నాడు. మరి 25వ వచనంలో తోడేళ్ళు గొర్రె పిల్లలు కలిసి మేస్తాయి, సింహం ఎద్దువలె గడ్డి తింటుంది, సర్పానికి మన్ను ఆహారం అవుతుంది, నా పరిశుద్ధ పర్వతంలో అవి హానైనను నాశనమైనవి చేయకుండానే యెహోవా సెలవిస్తున్నాడని అది నూతన యెరూషలేము గురించి ఈ విషయాలన్నీ కూడా రాయబడినటువంటివి ఉన్నాయి. కానీ ప్రియులారా, ఇప్పుడు మనము మన యొక్క టాపిక్లోనికి మనం వచ్చినట్లయితే దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తున్నాము, సాతానుడు ఏమంటాడంటే ఏం లేదు, అదంతా ఏం కాదు, లోకస్తులు రకరకాలైనటువంటి సలహాలు ఇస్తూ ఉంటారు కనుక దాన్ని ఏం చేయదు, పాటించొద్దని చెప్తున్నాము. అదేంటంటే నిరుత్సాహపరుస్తూ ఉంటుంది. నువ్వు పాపి కాదు, చాలా మంచోడు నువ్వు, మీ నాన్న మంచోడు, మీ తాత మంచోడు అంటూ అది నిన్నేం నిరుత్సాహపరుస్తూ ఉంటుంది. ఇంకేమంటుందంటే ఇది ఒక జబ్బు, ఇది రక్షింపబడాలి అని అనటం అదొక అభూత కల్పన అని చెప్పుకుంటూ ఉంటారు. కనుక ఇదంతా కూడా సాతాను ఇచ్చే సలహాలను ఏం చేయదంటే వినొద్దు, మరి దానిని త్రాగుడు మత్తులోను ఆటపాటల్లో ముంచివేయొద్దు, దేనంటే ఆత్మను ఏం చేయొద్దు, అలాంటి వాటిలోకి చేయొద్దు, ఎంటర్టైన్మెంట్లోకి వెళ్ళొద్దు అని మీకు మనవి చేస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాము. కనుక నీ ఆత్మను ప్రేమిస్తే నీవు పాపి అన్న సంగతి నీకు అర్థమవుద్ది. మరి నీ యొక్క ఆ భావం కూడా చాలా చక్కగా ఉంటుంది. మరి నువ్వు ఆత్మను హత్య కూడా, ఆత్మహత్య కూడా చేసుకునవద్దు. మరి చాలా పర్యాలు ఆత్మహత్య ఎందుకు చేసుకుంటారు అంటే వాళ్ళకి ఆత్మలో నెమ్మది లేదు, సందిగ్ధతలో ఉంటారు, ఏం చేయాలో తెలియదు, ఎటు తేల్చుకోలేనటువంటి పరిస్థితిలో వారి జీవితాలు నష్టపరుచుకుంటూ ఉంటారు. అయితే నువ్వు ఇలాగ ఆత్మహత్య చేసుకోక్కర్లే. ఇక్కడ మనం చూసినట్లయితే మైసూర్ ప్రాంతంలో కాఫీ డే సిద్ధార్థ అని ఆయన మరి నదిలో దూకి ఆత్మహత్య చేసుకున్నాడు చాలా రోజు సంవత్సరాల క్రితం, 2-3 సంవత్సరాల క్రితం. దాని బదులుగా మనం ఏం చేయాలంటే దేవుని దగ్గరికి వచ్చి నేను పాపిని అని ఆ భావంతో మనం దేవునికి ప్రార్థన చేస్తే మరి పరిశుద్ధాత్మ నీకు సహాయం చేస్తూ ఉంటాడు, నిన్ను రక్షణలోనికి నడిపిస్తూ ఉంటాడు. ప్రియులరా, మన పాపములు ఆయన తీసివేస్తాడు. మన పాపం తీసివేయబడటము ఎంతో అవసరమైనటువంటిది ఉంది. కనుక మన పాపాలు తీసివేయటానికి మనకు పైగా ఒక దేవుడు ఉన్నాడని జ్ఞాపకం ఉంచుకోండి. ఆయన మరి కనిపించడు, మనకి నగరాల్లో కనిపించినట్టు కనిపించడు. మరి ఆ మనుషుల మధ్యలో ఆయన ఉండేవాడు కాదండి, ఆయన ప్రత్యేకమైనటువంటి వాడు. కనుక చాలా పర్యాయాలు మనము ఇలాగే బాధపడుతూ ఉంటాం, దేవుడు అనేవాడు లేడా అని అనుకుంటూ ఉంటే ఈ దేవుని గురించి హబక్కూకు 1:13 మనం చూస్తే ఈ దేవుడు అనంతమైనటువంటి పరిశుద్ధత కలిగినటువంటి వాడు, మహాపరిశుద్ధుడు అండి. ఈయన దేవుడు అంటే ఎంత పరిశుద్ధుడంటే హబక్కూకులో అంటాడు, నీ కను దృష్టి దుష్టత్వమును చూడలేనంత నిష్కలంకమైనటువంటిది కదా అంటాడు. నిజమే, దేవుడు మరి ఎంతో పరిశుద్ధుడండి.
బాధించువారు చేయి బాధను నీవు దృష్టింపజాలవు అంటున్నాడు. మనమే మరి లోపాలని పాపాలని చూడని చోట ఆయన చూడగలిగినటువంటి వాడుకున్నాడు. ఆకాశ వైశాల్యం ఆయన దృష్టికి పవిత్రం కాదు అంటూ యోబు 15:15 మనం చూస్తుంటాం. ఆయన జ్ఞానము కలిగినటువంటి దేవుడు. మానవుల యొక్క ప్రతి ఆలోచన, మాట, క్రియ ఆయన తెలుసు. ఆయన తెలియని రహస్యాలు ఏమి కూడా లేనే లేవండి. మన ఆలోచనలు, మాటలు, క్రియలు ఆయన జ్ఞాపక గ్రంథంలో లిఖించబడినాయి అన్న సంగతి కూడా మీరు గుర్తించాలి. ఆయన అనంతమైన శక్తి కలిగినటువంటి వాడు. ఆదిలో ఆయన సమస్తాన్ని చేసినాడు. తన చిత్త ప్రకారంగా సమస్తానికి ఆజ్ఞాపించినాడు. ఈ లోకంలోని రాజులను ఆయన ఏం చేయగలటంటే ఒక్క క్షణంలో పడద్రోయగలిగినటువంటి వాడండి. ఆయన కోపించినప్పుడు ఆయన ఎదుట ఎవడు కూడా నిలబడలేడు. వెళ్ళి మీరు నెబుకద్నెజర్ని అడగండి, బెల్షెజర్ని అడగండి, దర్యావేషుని అడగండి, వాళ్ళంతా చెప్తారు దేవుడు ఎలా అంటాడు. అంతెందుకు, ఐగుప్తు రాజు అయినటువంటి ఫరోని అడిగినా కానీ చెప్తూ ఉంటాడు దేవుడు ఎలాంటి వాడు అనేది. ఆశ్వరస్ చెప్తూ ఉంటాడు, అర్తహషస్త చెప్తూ ఉంటాడు. మహామహా చక్రవర్తులకి ఈయన ఎవరో తెలుసండి. కనుక మరి వీటన్నిటికి మించి మన కాలగతులన్నీ కూడా ఆయన చేతిలో ఉన్నాయని మనం గుర్తించాలండి. మనకి ఉనికి ఇచ్చినటువంటి వాడు ఆయనే. మనము జన్మించిన నాటి నుండి ఇప్పటి వరకు మన సజీవుల సంఖ్యలో ఉంచిన వాడు కూడా ఆయనే. తగిన సమయంలో ఆయన మనల్ని ఏం చేస్తాడంటే ఈ లోకంలోంచి మనల్ని తొలగించి మనము జీవించిన రీతిని బట్టి ఆయన మనకు తీర్పు తీర్చేవాడుకున్నాడు. అట్టి దేవునితో మనము సంబంధం కలిగి ఉండాలి. ప్రియులరా, how are you, ఎలాగున్నారు? మనం ఈ విషయాల గురించి కొంత ఆలోచన చేస్తే మరి ఆయనకి మనం భయపడాలండి. వీటిని గురించి ఆలోచన చేస్తున్నప్పుడు కూడా భయపడాలి. కాబట్టి నీ పాపాలు కడుక్కుంటా చాలా బహు అవసరమని నువ్వు తప్పకుండా గ్రహించాలి ప్రియులరా. మరి మనకిని దేవునికి మధ్యలో ఉన్నటువంటి సంబంధం ఎలాగుంది అని తప్పక మనం తెలుసుకోవాలి. ఒక విషయం ఏంటంటే ఫైనల్గా మరణము మన ఎదుట ఉన్నదని గుర్తించుకోవాలి. మనం నిత్యము జీవించుండలేం. మనం ఏదో రోజు ఈ లోకాన్ని ముగించాలి. ఈ లోకాన్ని ముగిస్తాం. మన యుక్తికి, ప్రణాళికలకు, మనము చేసే బిజినెస్కు, వీటన్నిటి కూడా ఒక్కనొక రోజు మన జీవితానికి ఒక అంతం ఉందండి ప్రియులరా. అంతం లేనటువంటిది కాదు. ఒకనొక వ్యక్తి మన గృహాన్ని దర్శిస్తూ ఉంటాడు. మనం ఆయన చెప్పు సాకులను మరి అంగీకరించడంటండి. ఆయన మనం చెప్పే సాకులు అంటే రకరకాలైనటువంటి అడ్డంకుల్ని ఆయన చెప్పడు, వినడండి. అంటే మన ఇల్లు ఖాళీ చేశాడంటే మనం ఈ లోకాన్ని ముగించేయాలి.
ఒక 100 సంవత్సరాల పూర్వం కోట్లాది ప్రజలను పాలించిన రాజులు, పరిపాలకులు ఇప్పుడు ఎక్కడున్నారంటే అక్కడే ఉన్నారు. వాళ్ళు ఖాళీ చేసి వెళ్ళిపోయారు. నెబుకద్నెజర్ వెళ్ళిపోయినాడు, మరి దర్యావేష్ వెళ్ళిపోయినాడు, బెల్షస్సరు వెళ్ళిపోయినాడు. మరి ధనాన్ని సంపాదించి భవనాలు కట్టినటువంటి ధనవంతులు ఏమైపోయినారు? పొలానికి పొలాలు కలుపుకొని అద్దెలు వసూలు చేసినటువంటి మరి వ్యవసాయదారులు వీళ్ళంతా ఇక్కడ ఎక్కడ కూడా కనిపించరు కదా. పొలాన్ని దున్ని పంటలు పండించినటువంటి పనివాళ్ళు ఏరి, వాక్యం బోధించి ప్రసంగాలు చేస్తున్నటువంటి కాపర్లు ఏమయ్యారు? మరి చాలాసార్లు మేము ఎప్పుడు కూడా మేము వృద్ధులం కాదని ఏం చేస్తారంటే బ్యూటీ పార్లర్కి వెళ్ళి మేకప్ చేసుకున్నటువంటి చిన్నపిల్లలు లేరి, మేము వయసులో ఉన్న దినాల్లో అంటూ కబుర్లు చెప్పుకునే ఆ వృద్ధులేరి. ఈ ప్రశ్నలన్నిటికీ ఒకటే జవాబు ప్రియులారా, వారందరూ కూడా ఏం చేస్తున్నారంటే మరణించారండి. వారందరూ మరణించినారు. ఒకనాడు బలంగా ఉన్నారు వాళ్ళంతా, ఒకనాడు అందంగా ఉన్నారు, చురుగ్గా ఉన్నారు. ఇప్పుడు వీరందరూ దుమ్ముగాను బూడిదగాను మారిపోయారు. తమ వ్యాపారం గొప్పదని, మేము చాలా ఫేమస్ అయినటువంటి వారమని తలంచారు. కానీ అదంతా వేస్ట్, అదంతా ఎండ్ అయిపోయింది. మనం కూడా అదే మార్గంలో ప్రయాణం చేయాలి. కొద్ది సంవత్సరాలు మనం కూడా మన సమాధుల్లో పండుకుంటామండి. కనుక ఈ విషయాల గురించి దయచేసి ఆలోచన చేయాలి. మనమంతా చివరి దినాల గురించి ఆలోచన చేయాలి. పాప ప్రక్షాళన అనేది చిన్న విషయం అని మనం అనుకుంటున్నాము, కానీ నీ పాపములు ఎక్కడ అనే ప్రశ్నలో ఏదో ఒక ప్రత్యేకత ఉందని గ్రహించాలి. నేను ఎట్లు చనిపోతానని తప్పకుండా ఆలోచన చేయాలి. కానీ ప్రియులరా, ఇప్పటికైనా మన పాపలు మనం గ్రహించి మన జీవితాలని మార్చుకుని నిత్యరాజ్యానికి వారసులు అన్నట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనకందరికి కూడా సహాయం చేసి నడిపించును గాక.